నమస్తే అండి. ఈరోజు పన్నీర్ butter మసాలా కర్రీ రెసిపీని చూద్దాం. ఇంట్లోనే teastyగా రెస్టారెంట్ రుచితో ఫాస్ట్గా అయ్యేలాగా ఈ రెసిపీని చూపించబోతున్నాను. మన సబ్స్క్రైబర్ అయిన వనిత గారు ఈ రెసిపీని అడిగారు. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. 200 గ్రాముల పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసి మంచి కలర్ వచ్చేంత వరకు అన్ని వైపులా ఫ్రై చేసుకొని తీసి ప్లేట్లో వేసి పక్కనుంచండి. పన్నీర్ అనేది మంచిగా ఫ్రై అయితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసినవి వేసుకోండి. మనకు ఉల్లిపాయలు సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఉల్లిపాయలంతా బాగా వేయించిన తర్వాత ఒక చిన్న బగారాకు, చెక్క, 2 ఇలాచీలు, 4 లవంగాలు, సగం స్పూన్ వరకు సాజీరా వేసి ఒకసారి అంతా బాగా కలపండి. ఉల్లిపాయలు మొత్తం ఫ్రై అయిన తర్వాత 5 మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోండి. ఒకసారి ఇలా అంతా బాగా కలిపి మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి. మనకు టమాటా ముక్కలు అనేవి సాఫ్ట్గా అవ్వాలి. అయిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత 10 నుండి 12 జీడిపప్పు పలుకులు, కొద్దిగా కొత్తిమీరకు, కొద్దిగా పుదీనా వేసి ఇవన్నీ కొంచెం మగ్గే వరకు ఉడికించండి. మనము వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రై కావాలి. ఇలా మొత్తమైన తర్వాత ప్లేట్లో వేసి చల్లార్చండి. మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండర్ చేసుకోండి. దానిలో 1 టేబుల్ స్పూన్ పెరుగు, 2 టీ స్పూన్ల కారము, 1 స్పూన్ వరకు ఉప్పు, 1 స్పూన్ ధనియా పౌడర్, కొద్దిగా పసుపు వేసి మెత్తగా గ్రైండర్ చేయండి. మీకు అవసరం అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ప్యాన్లో 50 గ్రాముల butter ని వేసి కరిగించి గ్రైండర్ చేసుకున్న మిశ్రమాన్నంతా వేసి బాగా కలపండి. ఈ మిశ్రమం అంతా బాగా ఫ్రై కావాలి. దానిలో 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసి ఒకసారి అంతా బాగా కలపండి. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ గ్రైండర్ చేసి వేయడం వల్ల పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి అంతా బాగా కలపండి. మీకు గ్రేవీ కనుక ఎక్కువ కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని ఈ టైంలోనే యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలపండి. మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. మనకు గ్రేవీ అనేది దగ్గరకు వచ్చిన తర్వాత 1 స్పూన్ వరకు కస్తూరి మేతిని బాగా నలిపి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల స్మెల్ అనేది చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీలో కస్తూరి మేతి కంపల్సరీగా వేయాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించండి. ఇలా గ్రేవీ అనేది మొత్తం థిక్గా అయినాక ముందుగానే వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి కలపండి. అంతా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టండి. మళ్ళీ మూత తీసి 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ క్రీమ్ని వేయండి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక లేకుంటే పాల మీద మీగడని బాగా బీట్ చేసి వేసుకోండి. ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించి
సర్వ్ చేసుకోండి.
దేనిలోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.